Pallavi Prashanth ఎలా అనిపిస్తుంది?
జోగిపేట అని Pallavi Prashanth Winner అయినందుకు, ఎందుకంటే నేను 100 వీడియోలు చెప్పుంటా భయ్య, ఈ పాటికి 100 200 విన్ అవుతాడని మాట చెప్పిన పక్కా విన్ అయిపోయిండు భయ్య. ఎందుకంటే ఆయన జెన్యున్ పర్సన్. అందరిలో కూడా ప్రతి ఒక్కడికి ఒక్కొక్క మైనస్ ఉంటుంది. ఇప్పుడు అమర్దీప్ ఉన్నాడు, అమర్దీప్కు ఆ ఫౌల్స్ గేమ్ ఆడడము, అవి చోరీ చేయడము, అవి దొంగతనాలు చేయడం, స్ప్రైట్లు బాటిల్ తీసుకోవడము, అవన్నీ ఒక లూప్ హోల్స్ ఉండే.
అమర్దీప్ పైన అటాక్ చేశారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కొంచెం అంతా ఏం అటాక్ చేయలేరు కానీ జస్ట్ ఏదో ఆపేసారు, కార్ను రానివ్వలేరు, కార్ మీద ఇట్లా ఎక్కి ఇట్లా చేసారు. కానీ ఎందుకంటే ఎందుకు జరిగింది అంటే అది ఆయన మన అమర్దీపు ఆ లాక్కెళ్ళి ఆ కొరకడం చేసిండు కదా, మేబీ అందుకు జరిగి ఉండొచ్చు వీళ్ళకంతా కొంచెం అప్పుడు సారీ చెప్పియలేడు కదా మనోడు నాగార్జున సారు.
అద్దాలు కూడా పగలగొట్టారంట. కొంతమంది ఏమంటున్నారంటే అమర్దీప్ కామన్ మ్యాన్ అని తిట్టిండు కదా, Pallavi Prashanth అని తిట్టింటే సరిపోతుంటే కామన్ మ్యాన్ అంటే అందరికి వచ్చింది కదా, అందరూ హట్ అయినట్టున్నారు, అందుకే ఇలా చేశారు అంటారు.
అవునవునవును, అందరికి వస్తుంది 100%. అవునవును
ఇది ఎంతమటుకు కరెక్ట్ అంటారు?
ఖచ్చితంగా అట్లా అని కాకుండా ఇప్పుడు రజనీకాంత్ ఫ్యాన్స్ ఉన్నారనుకో, ఇక్కడ విలన్ ప్రకాష్ రాజ్ వచ్చినప్పుడు ఏం చేస్తారు అందరూ ఇప్పుడు పక్కకు లాక్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు ప్రభాస్ ఉన్నప్పుడు బాహుబలి సినిమాలో ఒకటి విలన్ ఉంటే ఒకటి హీరో ఉంటాడు భయ్య. ఇప్పుడు హీరో అన్నట్టు Pallavi Prashanth, ఇక్కడ విలన్ రానివ్వలేరు అంతే. అమర్దీపే చెప్పిండు నేను I'm hero or villain, నేను హీరో అన్న అవుతా విలన్ అన్న అవుతా అన్నాడు. కాబట్టి ఈ విలన్ అయ్యిండు పక్కా.
మరి.